목ो त 이 로즈나 나 ప్రజాప్రభుత్వం నడుస్తుంది అని గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు ఘంటాపదంగా చెప్తానే ఉన్నారు కానీ నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో నాంపెల్లి బీజేపీ కార్యాలయం మీద దాడి నడుస్తుంది ప్రజాప్రభుత్వం కాదు అప్రజాస్వామిక ప్రభుత్వం అని తెలియజేస్తాను అంతకు ముందు జరిగినటువంటి హైడ్రా పేరు చెప్పుకొని బీదల ఇళ్ళ మీద జేసీపీ దాడులు ఏదైతే చేసిందో ప్రజాప్రభుత్వం కాదు ప్రజల నడ్డి విరిచే ప్రభుత్వం అని చెప్తా ఉంది వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చి గద్దెనెక్కిండ్రో ఆ హామీల మీద కంటే ఎక్కువగా వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రజల నడ్డి ఎక్కడ విరిచాలనా ప్రజల్ని ఎంత ఎక్కువగా కష్టపెట్టుకోవాలా ప్రజల్ని ఎంత ఎక్కువగా ఏడిపించాలా ప్రజల కోసం కొట్లాడుతున్నటువంటి ఆపోజిషన్ని ఏ రాళ్లతో కొట్టాలా ఏ కర్రలతో కొట్టాలా ఏ విధంగా దాడులు చేయాలా ఏ విధంగా రౌడీయిజం చేయాలా అనే ఆలోచన ఉందే తప్ప మేము ఇచ్చినటువంటి హామీలను ఎలా నెరవేర్చాలి ప్రజలకు అందే ఫలాలను ఇంకా ఎక్కువగా కింది స్థాయి వరకు పోయే విధంగా ప్రణాళికలు ఏ ఎలా వేయాలని ఆలోచించకుండా ఇష్టారీతిన ప్రవర్తిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం గారు రేవంత్ రెడ్డి గారు నిన్న బీజేపీ కార్యాలయం మీద దాడి చేస్తూ ఉన్నట్టు రాళ్లతో కొడితే ప్రధాన కార్యదర్శి గారు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు గారి తలకు చాలా తీవ్రమైన గాయమైంది దానికి సమాధానం ఎవరు చెప్తారండి ఇదేమైనా రౌడీజమా కాంగ్రెస్ కార్యకర్తలు ఇష్టారీతిన ప్రవర్తిస్తూ ఇష్ట రీతి రాళ్ళు రుగుతూ ఉంటే చర్యలు తీసుకోవాల్సిన పోలీసులు మా రక్షక చోద్యం చూస్తూ ఉన్నటువంటి తరుణం కనిపిస్తూ ఉంది అక్కడ ఖచ్చితంగా చెప్తా ఉన్నాం బీజేపీ కార్యకర్తలు తలుచుకుంటే నిమిషం సెకండ్ పడుతుంది నిమిషం కూడా ఒక సెకండ్ పడుతుంది ఉఫ్ఫు అంటే ఉఫుమని ఊరితే కొట్టుకొని పోయి ఎక్కడో ఉంటుంది ఈ కాంగ్రెస్ పార్టీ బిడ్డ నిజంగా చెప్తా ఉన్నా బీజేపీ కార్యకర్తలు కమల దళం కమల సైన్యం ఒక్కసారి తలుచుకొని దండెత్తి వస్తే మీకు దాక్కోవడానికి ఒక చిన్న ప్లేస్ కూడా దొరకదు మీరు చేరడానికి ఒక చిన్న సందు కూడా దొరకది ఎక్కడికక్కడ ఉరికించుకుంటూ ఉరికించుకుంటే కొట్టే రకంగా ఉంటారు కానీ వాళ్ళు ఎక్కడికక్కడ కూడా ఆగుకుంటూ వస్తే ఇష్టారీతిన మీరు దాడులకు పాల్పడుతూ మీరు చేసేదిగా సీఎం రేవంత్ రెడ్డి గారు మీ కార్యకర్తలకు మీరు మీరు చెప్పే విధానం మీరు నేర్పించే పద్ధతి ఇదేనా నిన్న కనిపించింది ఒకటి అందరికీ కనిపించింది అంతకు ముందు కూడా చాలా వరకు ప్రజల మీద ఎక్కడికక్కడ దాడులు జరుగుతూనే ఉన్నాయి మొన్నటికి మొన్న జాబ్ల కోసం యువకులు రోడ్తో వాళ్ళను ఇలానే రౌడీజం చేస్తూ వాళ్ళని ఇలానే కొట్టించింది మహిళలు ఉద్యోగులు వాళ్ళ హక్కుల కోసం వాళ్ళ హక్కులు మామూలుగా వాళ్ళ హక్కులు వాళ్ళకు రావాల్సిన హక్కులే మీరు ఇచ్చిన హామీలో ఉన్న హక్కులే అడిగితే పాపం అంగన్వాడీలను ఆశా వర్కర్లను ఎక్కడికెక్కడ వాళ్ళను కొట్టించిండ్రు అసలు అంటే మీరు ఎవరు ఎవరి మీద దాడి చేయకుండా ఉన్నారు ఒక్కసారి చెప్పండి ఒక్కసారి ఆలోచించుకోండి సీఎం రేవంత్ రెడ్డి గారు అడిగితే ప్రతి ఒక్కరి మీద దాడి ఇక అక్కడేమో అలా జరుగుతుంది నిజంగా పూర్తిగా దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాము నిన్న ఏదైతే నాంపల్లి బీజేపీ కార్యాలయం మీద స్టేట్ కార్యాలయం మీద ఏదైతే దాడి జరిగిందో మేము అందరము ఖండిస్తూ ఉన్నాము మరొక్కసారి హెచ్చరిస్తూ ఉన్నాము బీజేపీ పార్టీ జోలికి వచ్చినా మా కార్యకర్తల జోలికి వచ్చిన కార్యాలయాల జోలికి వచ్చినా సహించేది లేదు చూస్తూ ఊరుకోం ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తాం ఖచ్చితంగా మరి ఎమ్మెల్సీ కవిత జయిత్యాల నియోజకవర్గంకి రాగానే ఉరుక్కుంటా పోయి మాజీ పార్లమెంట్ సభ్యురాలు ఉరుక్కుంటా పోయి మా అరవి దగ్గర పోయి పడితే మరి మీరు అభివృద్ధి కోసం అయితే మేము డెఫినెట్గా సంతోషిస్తాం ఎందుకంటే మేమైనా మా అరవిందన్న అయినా ఒక్కటే ఆలోచిస్తాం పార్టీలకు అతీతంగా ప్రజలకు అభివృద్ధి జరగాలి సంక్షేమ ఫలాలు అందాలి అని ఖచ్చితంగా దాన్ని మేము సపోర్ట్ చేస్తాం అందుకోసమే అరవిందన్న గారు సపోర్ట్ చేసిండ్రు సరే మీరు ఎవరి దగ్గర తీసుకోవాలి ఆ రోజు తీసుకోలేరు మీ ఆలోచన ఏ రకంగా ఉందో మాకు తెలియదు కానీ తీసుకోలేరు మరి తీరా ఈడ చూస్తే మాత్రం కనీసం పార్టీలో ఉన్న ముఖ్య నాయకులను కూడా గౌరవించలేని గౌరవించలేని ఆలోచన మీది గౌరవించలేని మనిషి మీరు పెద్ద మనిషి ప్రజాస్వామ్యమైన పదవిలో బద్ధమైన పదవిలో ఉన్న మనిషి అట్లాంటి మనిషి మీరు ఒక్కసారైనా మీరు ఆలోచన చేయాలి ఇదంతా ఎవరు చూస్తలేరు అనుకుంటున్నారా పిల్లి కదా పాలు తాగుతూ నన్ను ఎవరు చూస్తలేరు నేను కళ్ళు మూసుకొని పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవరు చూస్తలేరు నేనే పాలు తాగుతున్నాను అనుకుంటుందట పచ్చగా అమలుకి లోకం అంతా పచ్చగా కనిపించినట్టు మరి మీరు ఏ కంటితో చూస్తున్నారో మీకు ఎట్లా కనిపిస్తుందో నేను అభివృద్ధి ప్రధాతని అని మీకు మీరే చెప్పుకుంటున్నారట కదా సరే మీరు అభివృద్ధి చేస్తే మంచిదే మరి ఎక్కడ అయితే ఎక్కువగా ఏం కనిపించట్లేదే జగిత్యాల టౌన్లోనే జరగాల్సిన అభివృద్ధి చాలా ఉంది ఇటు యావ రోడ్డు కానివ్వండి మేము ఎప్పుడు అదే అడుగుతాం యావ రోడ్డు కానివ్వండి అంతెందుకు ఇప్పుడు ఈ మా ఆఫీస్లో మీటింగ్ జరుగుతుంది కదా ఈ పక్కన ఉన్నటువంటి కాంతి భవన్ నుంచి బైపాస్ని కనెక్ట్ చేస్తున్నటువంటి పెద్ద రోడ్ ఉంది అది నేను చైర్మన్ హయాంలో ఉన్నప్పుడు ఇరవై లక్షలతో శాంక్షన్ అయ్యి ఉంది మీరు ఎందుకు జరిపించట్లేదు చెప్పండి టెండర్ అయిపోయి రెడీగా ఉన్న పనిని మీరు ఎందుకు ఆగుతున్నారు చెప్పండి అట్లాంటి చాలా పనులు ఉన్నాయి రోడ్లు కానివ్వండి డ్రైనేజీలు కానివ్వండి చాలా పనులు ఉన్నాయి ఇది వరకు నేను చెప్పాను మీరు సమీక్ష నిర్వహించండి ఒక్కసారి అట్లా నియోజకవర్గంలో చాలా పనులు ఉన్నాయి సంతోషం మొన్నటికి మొన్న మేము ఎప్పుడు అడుగుతూనే ఉన్నాము మేము ఎప్పుడు నిరసన తెలియజేస్తూనే ఉన్నాము బీర్పూర్ మండలంలో ఒక పిహెచ్సి లేదంటే మొన్నెల్లి కొబ్బరికాయ కొట్టినట్టున్నారు కదా అవి నేషనల్ హెల్త్ మిషన్ కింద వచ్చిన ఫండ్ కేంద్ర ప్రభుత్వం వచ్చిన నిధులు చాలా సంతోషం ఈ సందర్భంగా గౌరవనీయులు ప్రధానమంత్రి వారి నరేంద్ర మోదీ గారికి శాంక్షన్ ఇప్పించినటువంటి నీళ్ళు ఎంపీ గారు ధర్మంపురి అరవింద్ గారికి కూడా మేము శుభ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము అదేవిధంగా ప్రజలందరికీ శుభాభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నాం బీర్పూర్ మండల ప్రజలకి మరి నిజంగా ఈరోజున మీరు పార్టీలకు అతీతంగా ప్రజలకు అభివృద్ధి చేయాలి సంక్షేమం చేయాలి అని అనుకునే వారే అయితే మీ అసలు క్యారెక్టర్ ఏంటి మీ అసలు కథ ఏంటి మీరు ఆలోచించేది ఏంటి అనేది ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఇప్పుడు నిన్న మళ్ళీ డిచ్పెల్లిలో జరిగిన సంఘటన మళ్ళీ మీ అసలు ఆలోచన విధానం ఏంటి మీ మనస్తత్వం ఏంటి అని మళ్ళీ ప్రజలందరికీ తెలిసేలా చేసింది అందరినీ కలుపుకొని పోతూ అందరికీ మంచి చేస్తూ ప్రజలు ఒక్కటే అనుకుంటారు కనీసం వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకి వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి మహిళలకి వాళ్ళకే రెస్పెక్ట్ చేయనప్పుడు వాళ్ళనే లెక్క చేయనప్పుడు మమ్మల్ని ఏం చేస్తారు అనే ఒక ప్రశ్న ప్రజలకు వస్తుంది కదా ప్రజలు ఆలోచిస్తారు కదా మరి అట్లాంటప్పుడు కనీసం నీ ఇంట్లోనైనా నువ్వు మంచిగా చూసుకో తర్వాత నువ్వు బయట గురించి ఆలోచించు అట్లయితే ప్రజలు చాలా సంతోషిస్తారు డెఫినెట్గా పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేయాలి సంక్షేమం చేయాలని మా లక్ష్యమైన మా కార్యకర్తలందరి లక్ష్యమైనా గవర్ననీ ఎంపీ గారు ధర్మపురం అరవిందన్న గారి లక్ష్యమైనా ఒకటే ఉంటుంది ప్రజలకు అనుకూలంగా ప్రజలకు అందే ఫలాలు అందిస్తూ గ్రామాలైనా పట్టణాలైనా అభివృద్ధి చేయాలని మేము ఆలోచిస్తాం అంతేగాని ఇష్టారీతిన ప్రవర్తిస్తూ రౌడీయిజం చేస్తూ కార్యాలయం మీద దాడులు చేస్తూ ప్రశ్నించే గొంతున ప్రశ్నించే గొంతుకులను నొక్కేస్తూ ఇష్టారీతిన ప్రయత్నాలు చేస్తామంటే మాత్రం ప్రజలు ఊరుకోరు కమల సైనికులం బీజేపీ కార్యకర్తలం బీజేపీ నాయకులు కూడా ఎవ్వరూ ఊరుకోరని మరీ చెప్తున్నాను మొన్నటికి మొన్న రైతులు కూడా రోడ్ ఎక్కిన పరిస్థితి అన్నం పెట్టే రైతన్నలు అన్నం పెట్టే రైతన్నలకి ఐదు వేల బుక్క లోపలికి పోని పరిస్థితి ఏర్పడింది ఈ రోజున ఎవరి ప్రభుత్వం వల్ల మీరు ఏదైతే ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారే దాని వల్లనే కాదా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పెనం మీద నుంచి కొయిలో పడ్డ పరిస్థితి అయింది ప్రతి ఒక్క వర్గంది రైతులది కానివ్వండి యువకులది కానివ్వండి మహిళలది కానివ్వండి ఇటు ఉపాధ్యాయులది కానివ్వండి అంగన్వాడీలు కానివ్వండి ఆశా వర్కర్లు కానివ్వండి ఆటో డ్రైవర్లు కానివ్వండి మా మీడియా మిత్రులు కూడా మా ప్రెస్ మిత్రులకు కూడా ఎన్నో హామీలు ఇచ్చారు కదా మీరు ఈ రోజున పీక్స్లో పబ్లిసిటీ చేసుకుంటున్నారు కదా చేసింది ఘోరంత అయితే పబ్లిసిటీలో కొండంత చెప్పుకుంటున్నారు ఎవరెస్ట్ శిఖరం అంతా చెప్పుకుంటున్నారు ఈ రోజున మీరు చేసే ఆ చిన్న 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 ఒకటో రెండో హామీలు ఒక ఒక హామీ రెండో హామీలు కాదు అరంతనో చీమంతనో చేసిండ్రు రు ప్రజలకు ఆ చీమంత కూడా మీరు చేసిండ్రు అని తెలిసి చెప్పేది ఏంటి మా మీడియా మిత్రులే కదా కనీసం వాళ్ళకి ఇచ్చిన హామీలైనా మీకు గుర్తున్నాయా లేవు మరి మీరు ఎవరిని పట్టించుకున్నారానండి ఇంత రౌడీజం చేస్తున్నారు ఇన్ని సంబరాలు చేస్తున్నారు కోట్ల కోట్లు ప్రజాధనం వెచ్చించి ప్రతి జిల్లాలో జిల్లా జిల్లా పెద్ద పెద్ద సభలు చేసుకున్నారు కదా ఉమ్మడి జిల్లాలో కొంచెమన్నా బుద్ధి ఉండాలి కోట్ల కోట్ల ధనం ప్రజాదనం వృధా చేసుకుంటూ సంబరాలు చేసుకోవడానికి అందుకే మరొకసారి చెప్తా ఉన్నాం ఇవన్నీ అన్యాయాలు అరాచకాలకు ప్రజా ప్రభుత్వం కాదని అరాచక ప్రభుత్వం ప్రజలను అడ్డి విరిచే ప్రభుత్వం అప్రజాస్వామిక ప్రభుత్వం అని మరొకసారి తెలియజేసుకుంటూ చూస్తూ ఊరుకోము ప్రజల పక్షాన బీజేపీ ప్రజా భరోసా యాత్రలు కొనసాగుతూనే ఉంటాయి ఎక్కడికక్కడ కూడా దాడులు చేస్తుంటే మేము ఊరుకోము ప్రజలను ఎప్పటికప్పుడు కూడా భరోసా పేరుతో మేము వాడుతూ ఉంటాము కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి రౌడీజాన్ని ఖచ్చితంగా ఎదుర్కొంటాము రానున్న రోజుల్లో రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది ప్రజలు ముందుండి అది వచ్చేలా చేస్తారని తెలియజేసుకుంటూ ప్రజల తరఫున ఎప్పుడు కూడా బీజేపీ కార్యకర్తలు మా కమల సైనికులు మోదీ సైనికులు ఎప్పుడు కూడా అండగా ఉంటారు వాళ్ళకు తోడుగా ఉంటారని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ రోజు మీడియా సమావేశానికి మీరు చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం